నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో వడ్రాణాలు పోస్టింగ్ చేస్తున్నానండి. ఆ వడ్రాణాలు చాలా చాలా బాగుంటాయండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఈ ఫెస్టివల్స్కి సూపర్బ్గా ఉంటాయండి. బ్రైడల్స్కి అయితే ఇంకా చాలా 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 బాగుంటాయండి. ఈ వడ్రాణాల్లో స్పెషాలిటీ ఏంటంటే మనకి ఈ వడ్రాణాల్లో స్పెషాలిటీ ఏంటంటే డైరెక్ట్గా మనకి వడ్రాణాలు తయారు చేసే వాళ్ళ దగ్గర నుంచి వస్తాయి వస్తున్నాయండి. ఫర్ the first time నా ఛానల్లో వడ్రాణాలు డైరెక్ట్గా చేసే వాళ్ళ దగ్గర నుంచి అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. అంటే వడ్రాణాలు మేకింగ్ చేస్తారు కదండి మనకి, ఇది వన్ గ్రామ్ గోల్డ్ అయినా ఏ ఐటమ్ అయినా మనకి మేకింగ్ అనేది ఖచ్చితంగా కావాలి కదా. అలా డైరెక్ట్గా మేకింగ్ చేసే వాళ్ళ దగ్గర నుంచి ఈ వడ్రాణాలు అనేది మీకు పోస్టింగ్ చేయడం జరుగుతుంది. క్వాలిటీ అయితే సూపర్బ్గా ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ని మిస్ చేసుకున్నారంటే చాలా చాలా మిస్ అవుతారు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మనకి నెక్స్ట్ టైం వీడియోలో మీకు డైరెక్ట్గా ఆ వీడియో అసలు మనం వడ్రాణాలు కానీ అసలు ఏదన్నా జ్యువెలరీ కానీ వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ కానీ ఏదన్నా ప్రిపేర్ చేయాలంటే ఎలా చేయాలి, దాని టైం ఎలా పడుతుంది, దాని మేకింగ్ ఎలా చేస్తారు, అవన్నీ మీకు ఒక వీడియో పెట్టడానికి ట్రై చేస్తానండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది. నాకు ఇన్ని రోజుల తర్వాత వడ్రాణాలు తయారు చేసేవాళ్ళు దొరికారు. నాకైతే చాలా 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 హ్యాపీగా ఉంది. అసలు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. నేను వన్ గ్రామ్ గోల్డ్ స్టా అసలు నేను నా బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత టూ ఇయర్స్కి వడ్రాణాలు డైరెక్ట్గా మేకింగ్ చేసేవాళ్ళు దొరకటం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. దట్టు ఇది నగిషి ఫినిషింగ్ వడ్రాణాలండి. నగిషి ఫినిషింగ్తో చేసిన వడ్రాలు వడ్రాణాలు. అందులో మనకి మ్యాట్ అనేది కొంచెం లైట్గా మిక్స్ అవుతుందని వాళ్ళు చెప్పారు. కాకపోతే ఈ వడ్రాణాలు చూడడానికి చాలా బాగుంటుంది. మనకి బ్యాక్ సైడ్ అంతా ప్లెయిన్ వస్తుంది కానీ మిడిల్ పార్ట్ అంతా చాలా ఎక్సలెంట్గా ఫినిషింగ్ చేశారండి. గోల్డ్ ఐటమ్స్కి ఏ మాత్రం తక్కువ లేకుండా ఈ వడ్రాణాలు అనేది ఫినిషింగ్ చేశారు. మీరు పర్చేస్ చేసి కనుక ఆ వడ్రాణం కనుక మీరు పెట్టుకున్నారు అంటే గ్యారంటీగా మీరు ఏ ఛానల్లో పర్చేస్ చేశారు అని ఖచ్చితంగా అడుగుతారండి. ఈ వీడియో కనీసం లాంగ్ వీడియో నేను చేస్తున్నాను. డైలీ డైలీ లాంగ్ వీడియో చేస్తే మనకి వాచ్ అవర్స్ పెరుగుతాయని చెప్ చెప్పారని నాకున్న సబ్జెక్ట్లో నేను లాంగ్ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తున్నా. కాకపోతే eight point six K subscribers ఉన్నారు కానీ వ్యూ పాయింట్ అనేది చాలా తగ్గిపోయింది. అసలు నాలో మిస్టేక్ ఏంటి, నేనేం చేస్తున్నాను, నేను చేసే థీమ్స్ మీకు నచ్చట్లేదా? కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. లేకపోతే కామెంట్ బాక్స్లో అన్నా మీరు మెసేజ్ చేయండి. మీరు చెప్పింది చేయటం వల్ల మీకు మీకు ఆ సబ్జెక్ట్ రీచ్ అయితే నేను చాలా హ్యాపీగా ఉంటుంది. వ్యూ పాయింట్ అనేది తగ్గటం వల్ల నేను కొంచెం సఫర్ నేను కొంచెం ఆలోచిస్తున్నా కస్టమర్స్కి ఎలాంటి ప్రోడక్ట్స్ పెడితే వాళ్ళు నన్ను కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు అనే థింకింగ్లో నేను ఆలోచిస్తున్నాను. ఈ వడ్రాణం చూసారా, మనకి డైరెక్ట్గా అసలు ఆ ఫ్రంట్ పార్ట్ అంతా లక్ష్మీదేవులతో ఫినిషింగ్ ఇచ్చాడండి. ఈ వడ్రాణానికి కింద గ్రీన్ కలర్ మనకి పెండెంట్ అనేది గ్రీన్ కలర్ మోనాలిసా బీట్ ఒకటి పెట్టి దాని పక్కన మనకి చిన్న చిన్న గుత్తి పూసలు చిన్న చిన్న గుత్తి పూసలు యాడ్ చేశాడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఈ వడ్రాణం డైరెక్ట్గా మనకి లక్ష్మీదేవిలు అన్నీ టోటల్ మనకి ఫ్రంట్ పార్ట్ అంతా లక్ష్మీదేవులతో కల కవర్ అవుతుంది. మనకి కింద వచ్చేసరికి మనకి పింక్ కలర్ మోనాలిసా బీట్ అనేది హైలైట్ చేసి పక్కన అనేది మనకి గుత్తి పూస అనేది హైలైట్ చేశాడండి. టోటల్ మనకి వడ్రాణం పార్ట్ ఇంచుమించు ఒకేలాగే ఉంటుంది, కానీ వేరియేషన్ అనేది చాలా చాలా తేడా ఉంటుంది. అది మీరు అబ్జర్వ్ చేస్తే కరెక్ట్గా వీడియోలో మీకు ఖచ్చితంగా క్లియర్గా తెలుస్తుంది. మనకి వీడియోసే డైరెక్ట్గా కంపెనీ వాడు ఇవ్వటం నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా వడ్రాణాలు డైరెక్ట్గా మేకింగ్ చేసే వాళ్ళు వస్తారని. ఈ వడ్రాణం చూడండి, మీరు కరెక్ట్గా క్లియర్గా అబ్జర్వ్ చేస్తే వడ్రాణాల్లో వేరియేషన్ కనిపిస్తుంది. ఈ వడ్రాణంలో లక్ష్మీదేవితో పాటు ఎలిఫెంట్ ఫాట్ ఎలిఫా ఎలిఫెంట్ స్పాట్ అనేది హైలైట్ చేశాడు. ఈ వడ్రాణాలు పికాక్స్తో లక్ష్మీదేవిలతో హైలైట్ చేశాడు. చూసాడండి, మనకి జ్యూ గోల్డ్ జ్యువెలరీకి ఏ మాత్రం తక్కువ లేకుండా ఈ మనకి ఈ వన్ గ్రామ్ గోల్డ్ వడ్రాణం నగిషి అనేది చాలా హైలైట్ అండి. ఇప్పుడు ప్రెసెంట్ ఇన్స్టాలో ఫేస్బుక్లో హల్చల్ చేస్తున్న మోడల్ ఏంటంటే నగిషి మోడల్ అండి. మనకి చూడ్డానికి ఒకేలాగా ఉంటుంది, కానీ క్లియర్గా మీరు అబ్జర్వ్ చేస్తే సపరేట్ థీమ్ అనేది కనిపిస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్. టోటల్ మనకి లక్ష్మీదేవిలతో ఇచ్చాడు కానీ లక్ష్మీదేవులతో ఇచ్చాడు కానీ మనకి డిజైనింగ్ అనేది చాలా తేడా ఉంది. ఇది కెంపు పచ్చ ప్లస్ మనకి కింద పింక్ కలర్ మోనాలిసా బీట్తో హైలైట్ చేసి సైడ్ మనకి గుత్తి పూసలు సింగిల్ పూస ఇచ్చాడండి. గ్రీన్, ఎల్లో, రెడ్ టోటల్గా ఈ వడ్రాణంలో హైలైట్ చేశాడు. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది.